కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని టీడీపీ ఆఫీస్ నందు నాయి బ్రాహ్మణ సాధికార సమితి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నాయి బ్రాహ్మణ సంఘానికి చెందిన పలువురు టీడీపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా నుండి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాలని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ ఈ లీడర్స్, నాయి బ్రాహ్మణ లీడర్స్ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా నాతో చెప్తే నేను తప్పకుండా వాళ్ళ డిమాండ్స్ ఏమైనా ఉంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ యూనియన్కి అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. ఈరోజు ఇక్కడ నేను కోవూరు నియోజకవర్గంలో చూస్తున్నాను, కానీ నాకు నాయి బ్రాహ్మణులతో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే నేను తిరుమలలో ఎప్పుడు వాళ్ళని చూస్తూనే ఉంటాను. వాళ్ళందరూ నాకు చాలా క్లోజ్గా ఉంటారు. తిరుమలలో ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వస్తుంటారు. ఏమైనా డిమాండ్ ఉంటే వాళ్ళకి ఏమైనా కావాలన్నా కొంచెం రికమెండ్ చేయమని చెప్పేవాళ్ళు ఇంతకుముందు. కాబట్టి మేము ఎప్పుడు మీ అందరికీ అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి డిమాండ్స్ కానీ ఏదైనా మీరు నా దగ్గరికి తీసుకొస్తే దాన్ని తప్పకుండా మిమ్మల్ని ఆదరించి దాన్ని ఆ సమస్యను తీరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలని. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, యువతకైతేనేమి స్త్రీలకైతేనేమి ఇలా ఎన్నో ప పథకాలు ఉన్నాయి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఇది ఉంది. దాంట్లో పెన్షన్ గురించి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, నాలుగు వేలు చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి, రైతులకి ఇరవై వేలు, నిరుద్యోగులకి మూడు వేలు లెక్కన, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు సర్వీసు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మీరంతా
సాధికార సమితి మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశము ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు రాష్ట్రము చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఈ అందువల్ల ఇప్పుడు మన నెల్లూరు జిల్లాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చేసారు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా. జిల్లాలో ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వచ్చేలాగా జిల్లా మొత్తం పది నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే అందులో మన కోవూరు నియోజకవర్గానికి ప్రశాంతంగా ఉన్నారు. ఆ పేర్ల నుండి ప్రశాంతత ఆ అమ్మగారు గెలిస్తేనే మన నాయకులందరికీ బడుగు బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్సీ బీసీ ప్రైవేటీని న్యాయం జరగాలంటే అమ్మగారు తప్పకుండా గెలిపించుకోవాల్సిన బాధ్యత మాకుంది. అమ్మగారు గెలిస్తేనే మన నాయకులకి గెలిచిన తర్వాత మన నియోజకవర్గంలో మళ్ళీ ఇదే విధంగా నాయకుల మీటింగ్ పెట్టే అవకాశం కూడా అమ్మగారు ఇవ్వాలని కోరుతున్నాం. అది కాకుండా మన బీసీలకి ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ ని ఈ ప్రభుత్వము నిన్న స్థానిక సంస్థల ఎలక్షన్ లో ఇరవై మూడు శాతానికి కుదించి మనకు చేసిన అన్యాయాన్ని మనం రేపు జరగబోయే ఎలక్షన్ లో మనం ఆ పనిని తీర్చుకోవాలా. ఎలా తీర్చుకోవాలంటే ఆ పార్టీని మన జిల్లాలో ఒక్క నియోజకవర్గంలో కూడా గెలవకుండా ఉండేదానికి మన నాయకుల తరపున మన శక్తి వంచన లేకుండా పనిచేయాల్సిందిగా మన నాయకుల సోదరులందరూ కోరుతున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి గారికి మన పార్లమెంట్ ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో నాయకులందరూ కలిసి కట్టుగా తిరిగి ఇంటింటికి తిరిగి మన బంధువులకి, మన స్నేహితులకు అందరికీ ఇంటింటికి తిరిగి ఫోన్లు అయితేనే వ్యక్తిగతంగా అయితేనే డోర్ టు డోర్ తిరుగుతూ ప్రచారం చేసి వేమిరెడ్డి గారిని జిల్లాలో మూడు లక్షల మెజార్టీతో గెలిచేదానికి మన పాత్ర మనం పోషిస్తేనే మన బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది. అందువల్ల తప్పకుండా నాయకులందరినీ తప్పకుండా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆరు ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఘన విజయం సాధించడానికి కోసము మన నాయకులందరూ తప్పకుండా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఎంతో ముఖ్య ఖాయమైపోయింది. కానీ మనం ఇక్కడ వచ్చే మెజార్టీతోనే రాబోయే మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కోసంగా మన వంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.